మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. DJ Tillu సినిమాతో మంచి గుర్తింపును సంపాదించుకున్న Siddhu Jonnalagadda ఇప్పుడు DJ Tillu స్క్వేర్ తో మరోసారి మన ముందుకు రాబోతున్నాడు. ఇక ఈ సినిమాలో అనుపమ పరమేశ్వరన్ హీరోయిన్ గా నటిస్తుంది. ఇక ఇప్పటికే ఈ సినిమా నుంచి రిలీజ్ అయిన పాటలు ప్రేక్షకుల్ని అలరిస్తున్నాయి. ఇక ఈ సినిమాతో మరొకసారి తన సత్తా ఏంటో చూపించడానికి Siddhu Jonnalagadda రెడీ అవుతున్నాడు. ఈ సినిమా కూడా DJ Tillu లాగా సూపర్ సక్సెస్ అయితే ఇండస్ట్రీలో మంచి అవకాశాలు వస్తాయని చెప్పడంలో ఎంత మాత్రం అతిశయోక్తి లేదు. ఇప్పటికే ఆయన ఈ సినిమా తర్వాత Nandini Reddy దర్శకత్వంలో ఒక సినిమా చేస్తున్నాడు. ఈ సినిమా ప్యూర్ లవ్ స్టోరీగా తెరకెక్కబోతున్నట్టుగా కూడా వార్తలైతే వస్తున్నాయి. Nandini Reddy ఇప్పటికే చాలా మంచి లవ్ స్టోరీని తీసి మంచి విజయాలను అందుకుంది కాబట్టి ఆమె డైరెక్షన్ లో నటించడం కూడా సిద్దు జొన్నలగడ్డకి చాలా వరకు హెల్ప్ అవుతుంది అని తన భావిస్తున్నట్టుగా తెలుస్తుంది. మరి ఇలాంటి సిచ్యువేషన్ లో ఈ సినిమాల వల్ల ఎలాంటి సక్సెస్లు దక్కుతాయనేది కూడా తెలియాల్సి ఉంది. అందుకే విద్యార్థిని చూపించాలనుకుంటున్న Siddhu Jonnalagadda pure love story తో మన ముందుకు రావడం, దానిని Nandini Reddy తెరకెక్కిస్తూ ఉండటం కూడా ఒక వంతుకు మంచి కారణమనే చెప్పాలి. ఇక ఆమె చేసిన ఓ బేబీ సినిమా తర్వాత సంతోష్ శోభన్ చేసిన అన్ని మంచి శకునములే సినిమా పెద్దగా ఆడలేదు. దాంతో ఆమె ఇప్పుడు చేసే ఈ సినిమాతో తనని తాను మరోసారి ప్రూవ్ చేసుకోవాలి. లేకపోతే మాత్రం ఆమెకు ఇండస్ట్రీలో అవకాశాలు ఇచ్చే హీరోలు ఉండటమే చెప్పాలి. ఇలాంటి మరిన్ని Telugu వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలపండి.